Welcome to S V N news. నా పేరు అనుష. విశాఖ ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గణ ఆనంద్ ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నేడు విశాఖ ప్రజలు ముఖ్యంగా ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ట్రాఫిక్. నేను అధికారంలోకి వచ్చాక ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మధురవాడ వరకు అవకాశం ఉన్నంతలో ఫ్లైఓవర్ వేయించే బాధ్యతలు తీసుకుంటాను అని వాక్యం ఇచ్చారు.
సో మెయిన్ విశాఖపట్నంలో ఒకవేళ ఫస్ట్ నేను ఎంపీ కింద వెళ్తే కనుక, విక్టరీ పొందితే కనుక, స్టీల్ ప్లాంట్ నుంచి మొదలుపెట్టి ఆల్మోస్ట్ ఆల్ శిల్పారామం ఉండింది కదా, అక్కడ కార్ షెడ్ మధురవాడ వరకు ట్రాఫిక్ జామ్స్ ఉన్నాయి సార్. ఫ్లైఓవర్ కడితే కనుక major road traffic problems, highway మీద వెళ్ళే వెహికల్స్కి మనం సొల్యూషన్స్ తీసుకురావచ్చు. అక్కడి నుంచి ఇక్కడికి ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ని ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తాం. విశాఖపట్నం ఇన్ విశాఖపట్నంలోనే right from steel plant start చేస్తే చాలా మంది నైట్ వరకు మనకి ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాటి వల్ల తొందరగా పనులు డిలే అవుతూ ఉంటాయి. అది చేంజ్ చేయాలంటే ఫ్లైఓవర్ కట్టాలి ఇక్కడ. ఆ ఫ్లైఓవర్ని తొందరగా
పొల్యూషన్ నియంత్రణ ఏం చేయబోతున్నారు?
ఎలక్ట్రికల్ బైక్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ని తొందర మార్కెట్లోకి తొందరగా తీసి, ఈ పాత వెహికల్స్ని ఏదైతే ఉందో సేల్స్ అండ్ పర్చేస్ వాటిలో మనం ఆల్రెడీ ఒకసారి హైదరాబాద్ ఇంటర్నేషనల్ కాన్వకేషన్ సెంటర్లో ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎగ్జిబిషన్ని నేను పార్టిసిపేట్ చేశాను సార్.
అంటే
అందులో వెహికల్స్ అన్ని కంపెనీ వెహికల్స్ వాళ్ళు ఎలాగ petrol engine to electrical engine మారుస్తున్నారు అనేది క్లియర్ డెమాన్స్ట్రేషన్స్ ఇచ్చారు. అలాగనే ఇక్కడ కూడా మనం ఎలక్ట్రికల్ వెహికల్స్ని తొందరగా ఇంప్రూవ్ చేసి పొల్యూషన్ చేంజ్ చేయొచ్చు. వాటర్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్గా స్టడీ చేసి పెట్టారు.
మీరు చెప్పేది vehicle pollution, port pollution నియంత్రణకి ఏం చేయబోతారు?
vehicle పోర్ట్ పొల్యూషన్, పోర్ట్ నుంచి
డంపింగ్ యార్డ్ ఉంది కదా, బొగ్గు డంపింగ్ యార్డ్,
అది క్లియర్గా ఉంది. నేను ఉండే రెసిడెన్సీలోనే మాకు కొంచెం అది కోల్ బెల్ట్ నుంచి అది ఆల్రెడీ సీల్ చేశారు.
వాటి గురించి ఏం చేయబోతారు?
మళ్ళీ క్లియర్గా దాన్ని రెనోవేట్ చేయాలి. ఆ బెల్ట్ నుంచి ఎక్కువగా గాలి రావడం వల్ల కోస్టల్ ఏరియా నుంచి ఆ పొల్యూషన్ మొత్తం కోల్ బెల్ట్ నుంచి వస్తుంది విశాఖపట్నం అంతా. దానివల్ల హెల్త్ హజార్డియస్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి అది కోల్ బెల్ట్ దగ్గర ఏదైతే సీల్ చేశారో అది మళ్ళీ రీచెక్ చేయాలి. మెకానికల్ ప్రాసెస్ని మళ్ళీ స్టార్ట్ చేసి అందులో అది already sealed sir. Already pollution పరివారణ దాన్ని క్లియర్గా క్లోజ్ చేశారు. అది మళ్ళీ రెనోవేషన్కి చేస్తాం, కోల్ బెల్ట్ని రెనోవేషన్కి ట్రై చేస్తాం. అండ్ అదే పాయింట్ నేను ఫిషర్మెన్ దగ్గరికి వెళ్ళి అడిగితే, సార్ మా దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేయట్లేదు, అన్నిటికీ ట్యాక్స్ ఉంది, సబ్సిడీస్ ఉన్నాయి బోట్ మీద కూడా, ఓన్లీ ఫిష్ మీద ట్యాక్స్ కలెక్ట్ చేయట్లేదు. ట్యాక్స్ కలెక్ట్ చేస్తే కనుక మా వృత్తిలో మార్పులు కూడా తేవడానికి ఉంటుంది అని. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ట్యాక్స్ కలెక్ట్ చేయడానికి రెడీ అవుతుంది, ఫిషర్మెన్ కూడా ట్యాక్సెస్ ఇవ్వడానికి రెడీ అవుతుంది. ఈ విధంగా మనం నెమ్మదిగా ఆ వృత్తిలో చేంజ్ తీసుకురావచ్చు.
ఒక పెద్ద ఆయన అన్నారు సార్, అక్కడ జడ్జి గారు ఎదురుగా కూర్చోబెట్టుకుని, ఏవండి జడ్జెసా, పార్లమెంట్లో బిల్ పాస్ అయ్యేటట్టు చేద్దామా, స్త్రీ పురుషులకి సమానమైన హక్కులు అమలుపరచాలి, స్త్రీ పురుషులకి సమానమైన దర్జాని అమలుపరచాలని పార్లమెంట్లో బిల్ పాస్ అయ్యేటట్టుగా డిస్కషన్ చేద్దామా అన్నారు. ఈ విషయాన్ని చాలా క్లియర్గా నేను అక్కడ ఏదైతే నేర్చుకున్నానో అది మీకు షేర్ చేశాను. ఆ పెద్దవారిని అందరినీ ఇది క్లియర్గా డిస్కస్ చేసి ఈక్వల్ జస్టిఫికేషన్ ఫర్ బోత్ అన్ని సెక్టర్స్లో మనం ముందుకు వెళ్దాం. ఇప్పుడైతే ఈక్వల్ సమాన దర్జా అయితే లేదు, ఇంకా సమాన దర్జాని ఇవ్వాలని చెప్పి ప్రయత్నం. అలాగే prosperous nation, peaceful nation, prosperous households మనం ఇంప్లిమెంట్ చేద్దాం. Thank you sir, నమస్తే.
ఇప్పుడు వచ్చేయండి.